రెండో విషయం చెప్తున్నా, ఉద్యమంలో కూడా నేను కొన్ని బ్యాంకులతో నా అసోసియేషన్ నడిపినప్పుడు చూసిన, బ్యాంకులలో కూడా మొత్తం నార్త్ మేనేజర్లే ఉంటారు. ఇక్కడ తెలంగాణ వ్యాపారం చేసే ఆటోనే కాదు, ఏ విద్యార్థికి కానీ ఇతర వ్యాపారం చేస్తున్న కానీ లోన్స్ ఇయ్యరు. మీరు కనుక్కోండి, నాకు కూడా వ్యాపారం ఉంది, ఏ బ్యాంకు అయినా లోన్స్ ఇవ్వరు, అక్కడ కూడా మేనేజర్లు నార్త్ వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇలాంటి చర్యను ప్రభుత్వం దృష్టి పెట్టుకొని ఇలాంటి దోపిడీని ప్రభుత్వం అరికట్టాలని చెప్పి దీనికి వ్యతిరేకంగా మేము అందరం లక్షలాది మందిని పాల్గొంటాం. విద్యార్థులు కార్మికులు ఏకమైతే ఏ ఉద్యమైనా ముందుకు పోతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. కాబట్టి విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమానికి మాకు కూడా సమస్య ఉందని చెప్పి మీతో మేము కలిసి వస్తామని చెప్పి ఈరోజు మేము మనస్ఫూర్తిగా మరి శ్రీకాంత్ అన్న పిలుపు మేరకు మేము రావడం జరిగింది. మా సమస్య పరిష్కారం కోసం ఏ ఉద్యమైనా చేయనికి కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటాం. రేపు విద్యార్థి సంఘం ఏ పిలుపు తీసుకున్నా పాల్గొంటాం.